ఇది యాక్చువల్లీ చూడ్డానికి కొంచెం రఫ్గా ఉంటుందేమో, కానీ ఒక్కసారి వాష్ చేసుకున్న తర్వాత ఇది కంప్లీట్గా చాలా స్మూత్గా మారిపోతుంది. అండ్ ఇలాంటి కలెక్షన్ మీరు చూస్తున్నారు కదా, అంటే కలర్ కాంబినేషన్ మీరు చూడండి ఎంత సూపర్గా కలెక్షన్ కాంబినేషన్ ఇచ్చేసారు. లైట్ డార్క్ కలర్ కాంబినేషన్ ఇవ్వకుండా దీంట్లో గ్రే కలర్ కాన్సెప్ట్లో and with soft red colour కాంబినేషన్లో డిజైనర్ పీస్ ఇక్కడ ఇచ్చేసారు. హలో, ఎలా ఉన్నారు మీరందరూ? అజ్మీరా ఫ్యాషన్లో వచ్చేసి మళ్ళీ ఒకసారి మీ తిరిగి స్వాగతం అండి. అండ్ మీ అందరికీ తెలుసు కదా, మన అజ్మీరా ఫ్యాషన్ ఒక ఓన్లీ అండ్ ఓన్లీ బ్రాంచ్ మన సూరత్లోనే. చాలా మంది నన్ను అడుగుతున్నారు, మ్యామ్ నేను మీ అజ్మీరా ట్రెండ్ అనేది హైదరాబాద్ సైడ్ చూశాను, సో మీరు ఎందుకు అంటున్నారు హైదరాబాద్లో లేదు, ఓన్లీ సూరత్లోనే ఉంది. సో ఫ్రెండ్స్, అవును హైదరాబాద్లో కూడా ఉంది, కానీ అన్న మన అజ్మీరా ఫ్యాషన్ది హోల్సేల్ మ్యానుఫ్యాక్చర్ది షాప్ కాదు, అది మన అజ్మీరా ఫ్యాషన్ది ఫ్రాంచైజీ అజ్మీరా ట్రెండ్ అనేది. దాంట్లో సింగిల్ పీసెస్ దొరుకుతాయి అన్నమాట మీకు, అది కూడా హోల్సేల్ రేట్లో అనమాట. సో కానీ ఇది మన ఓన్లీ మ్యానుఫ్యాక్చర్ ప్రోడక్ట్ ఎక్కడ అవుతుందంటే అది only and only only branch అది మన సూరత్లోనే ఉంది. అది కూడా సునానా వన్ జీరో వన్ బిల్డింగ్లో వచ్చేసి సిక్స్ ఫ్లోర్లో మన అజ్మీరా ఫ్యాషన్ వచ్చేసి మన యాక్చువల్లీ గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంది, కానీ గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి ఏంటంటే సిక్స్ ఫ్లోర్లో మన అజ్మీరా ఫ్యాషన్ దొరుకుతుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి మన దగ్గర ఇప్పుడు ఏంటంటే ఈ వీడియోలో మనం ప్రాపర్గా మీకు cotton sarees మన summer season special collection according ఈ వీడియోలోనే షేర్ చేస్తున్నాను అనమాట. సో మీ అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు సమ్మర్ వచ్చేసి కాబట్టి ఇక్కడ వచ్చేసి మన దగ్గర ఇప్పుడు ఎక్కువగా హై డిమాండెడ్ కలెక్షన్స్ ఏంటంటే అది మన cotton saree and cotton kurti and cotton dress material. So మీరు ఒకవేళ బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటున్నారు, లేకుంటే మీ ఆల్రెడీ బిజినెస్ ఉన్నది, కావాల్సిన ప్రోడక్ట్ ఇప్పుడు ఏంటంటే మీకు running colour and running design and running material లాంటివి ఉంటాయి కదా, అలాంటి కలెక్షన్స్ పెట్టుకొని మంచిగా సేల్ అవుతాయి. సో పదండి ఇప్పుడు ఏం చేద్దాం, మనం వన్ బై వన్ కలెక్షన్ చూద్దామా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తీసుకొని వచ్చాను బ్యూటిఫుల్ ప్రింటెడ్ కాన్సెప్ట్లో ఇలాంటి సిక్స్ థర్టీ కాన్సెప్ట్. అంటే మన దగ్గర ఏంటంటే సిక్స్ థర్టీ ప్రాపర్గా లెంత్ ఉంటుంది. చాలా మందికి ఏంటంటే సూరత్లో వచ్చేసి సిక్స్ థర్టీ ప్రాపర్గా saree లెంత్ మాకు దొరకాయండి. సో అజ్మీరా ఫ్యాషన్కి రండి, ఇక్కడ వచ్చేసి మన దగ్గర సిక్స్ థర్టీ ప్రాపర్గా లెంత్ అనేది ఇక్కడ దొరుకుతుంది. బ్లౌజ్ పీసెస్ గురించి చెప్పాలంటే ఎయిటీ సెంటీమీటర్ నుంచి వన్ మీటర్ వరకు మన దగ్గర బ్లౌజెస్ సైజెస్ ఉంటాయి, అది అకార్డింగ్ sarees బట్టి ఉంటుంది, ఓకేనా. సో నెక్స్ట్ కలెక్షన్ నేను తీసుకొని వచ్చాను ఇంకొకటి బ్యూటిఫుల్ ఐటమ్ ప్రింటెడ్ కాన్సెప్ట్లో. ఇది యాక్చువల్లీ చూడ్డానికి కొంచెం రఫ్గా ఉంటుందేమో, కానీ ఒక్కసారి వాష్ చేసుకున్న తర్వాత ఇది కంప్లీట్గా చాలా స్మూత్గా మారిపోతుంది. అండ్ ఇలాంటి కలెక్షన్ మీరు చూస్తున్నారు కదా, అంటే కలర్ కాంబినేషన్ మీరు చూడండి ఎంత సూపర్గా కలెక్షన్ కాంబినేషన్ ఇచ్చేసారు. లైట్ డార్క్ కలర్ కాంబినేషన్ ఇవ్వకుండా దీంట్లో గ్రే కలర్ కాన్సెప్ట్లో and with soft red colour కాంబినేషన్లో డిజైనర్ పీస్ ఇక్కడ ఇచ్చేసారు. ఫ్లోరల్ ప్రింట్లో ఒకవేళ కాన్సెప్ట్ కావాలంటే ఇలాంటి బ్యూటిఫుల్ ఫ్లోరల్ ప్రింట్ అయినది ఇది పళ్ళు అనమాట. పళ్ళు సెక్షన్ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ బాక్స్ ఐటమ్ పళ్ళు కాంబినేషన్ అనేది ఇక్కడ ఇచ్చేసారనమాట. టోటల్గా యాజ్ it is same కలర్లో ఇచ్చేసి ఇక్కడ dark colour and light colour కాంబినేషన్లో మీకు డిజైనర్ పీస్ ఇక్కడ ఐటమ్ ఇచ్చేసారనమాట. బ్లౌజ్ గురించి చెప్పాలంటే యాజ్ అ రన్నింగ్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ రాకుండా కొంచెం ఇలాంటి డార్క్ కలర్ కాన్సెప్ట్లో వచ్చేసింది అనమాట. సో అది కాకుండా ఇంకొకటి నేను కలెక్షన్ తీసుకొని వచ్చాను. మన అజ్మీరా ఫ్యాషన్లో వచ్చేసి న్యూ జనరేషన్ నుంచి ఓల్డ్ జనరేషన్ వరకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్లో ఇక్కడ కలెక్షన్స్ అనేది అవైలబుల్ అవుతూ ఉంటాయి. ఇది మన స్పెషాలిటీ అండి మన అజ్మీరా ఫ్యాషన్ది. అండ్ చూడొచ్చు ఇలాంటి కలెక్షన్స్ గురించి నేను చెప్పాలంటే ఇది చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, కొంచెం డిఫరెంట్ డిజైనర్ కాన్సెప్ట్ నేను తీసుకొని వచ్చాను. జిగ్జాగ్ ప్యాటర్న్లా, మళ్ళీ ఇక్కడ చిన్న చిన్న బాక్సెస్ ఐటెంలో, మళ్ళీ జిగ్జాగ్ బార్డర్ అనేది కాన్సెప్ట్ ఎంత బ్యూటిఫుల్గా డిజైనర్ పీస్ ఇక్కడ ఇచ్చేసారో చూడొచ్చు. దీనిలో వచ్చేసి మన పళ్ళు సెక్షన్స్ అయినా లేకుంటే ఇలాంటి బ్లౌజెస్ అయినా దీని గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ తీసుకోవాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో పెట్టేసండి. దీని టోటల్గా అవుట్పుట్ మీకు వాట్సాప్లో దొరుకుతుంది. ఇప్పుడు ఏంటంటే ప్రింటెడ్లో కాన్సెప్ట్లోనే వచ్చాయి, ఎంబ్రాయిడరీ కాన్సెప్ట్లో కూడా చూపిస్తాను. సో ఎంబ్రాయిడరీ కాన్సెప్ట్లో మీరు చూడొచ్చు ఇలాంటి కలెక్షన్స్ కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయని. సో ప్రింటెడ్లోనే కాకుండా ఎంబ్రాయిడరీలో, స్టోన్ వర్క్లో, సీక్వెన్స్లో, ప్లస్ చెప్పాలంటే సిరోస్కి డైమండ్స్లో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ క్యాజువల్గా కలెక్షన్స్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఇది చూడొచ్చు. మన ఇప్పుడు ఏంటంటే వెడ్డింగ్ సీజన్ నడుస్తున్నాయి కాబట్టి సో హల్దీ స్పెషల్ ఫంక్షన్కి అనేది అయితే ఇలాంటి చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ చక్కగా నడుస్తాయి. అండ్ కొంచెం ఫ్యాన్సీ ఐటమ్ కూడా మీరు చూడొచ్చు ఎంత డిజైనర్ కాన్సెప్ట్లో డిజైనర్ పీస్ అనేది నేను ఇక్కడ తీసుకొని వచ్చాను. సో అలాంటి కలెక్షన్స్ కాకుండా కొంచెం రిచ్ కాంబినేషన్లో ఉండాలంటే అలాంటి కలెక్షన్ నేను తీసుకొని వచ్చాను. చూడొచ్చు ఈ కాన్సెప్ట్. ఇది యాక్చువల్లీ మన పళ్ళు అనమాట. సో పళ్ళులో మీరు చూస్తున్నారు కదా, ఇది టోటల్గా ఇలాంటి బాక్స్ ఐటమ్ కలెక్షన్స్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. ఇది ఎంబ్రాయిడరీ కాన్సెప్ట్తో పాటు సిరోస్కి డైమండ్ జిగ్జాగ్ ప్యాటర్న్తో ఫ్లోరల్ డిజైనర్ కాన్సెప్ట్తో ఇది కొంచెం డిజైనర్ పీస్గా మనం ఇచ్చేసాం. ఇది టోటల్గా చెప్పాలంటే మన దగ్గర సెట్ టు సెట్ కలెక్షన్ మీరు పర్చేసింగ్ చేసుకోవాలన్నమాట. మన దగ్గర సింగిల్ పీసెస్ అవైలబుల్ లేవు ఇక్కడ. సో నా బ్యాక్గ్రౌండ్లో అయితే మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తానికి ఒక ఒక సెక్షనే ఉంది మన క్యాటలాగ్లో. సో ఇక్కడ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ లైనన్ కాటన్లో అయినా, ఇక్కడ ప్యూర్ కాటన్లో అయినా, లేకుంటే ఖాదీ కాటన్లో అయినా డిఫరెంట్ డిఫరెంట్ కాటన్స్లో వెరైటీస్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయండి. సో కాటన్ sarees లో ఇంకా మోర్ డీటెయిల్, ఇంకా మోర్ కలెక్షన్ చూడాలని అనుకుంటే స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి. అక్కడ మీరు వాట్సాప్తో పాటు ఈజీగా మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టగలుగుతారు. అండ్ ప్లస్ పాయింట్ ఈజీగా మీరు పీడిఎఫ్తో పాటు ఇంట్లో కోసం హ్యాపీగా చూసుకోవచ్చు. అండ్ మన దగ్గర ఇంకా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి ఇంకా ఈజీ అవుతుంది మీకు తెలుసా. సో ఇంకా మోర్ డీటెయిల్ కోసం నంబర్స్ అయితే ఉన్నాయి, కాల్ చేసుకోవచ్చు. లేకుంటే కామెంట్ సెక్షన్లో నాకు చెప్పేసండి. మీ అడిగింది క్వశ్చన్ the answer నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా తీసుకొని వస్తాను. I hope ఈ వీడియో మీకు చాలా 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 నచ్చింది అనుకుంటా. కమెంట్స్ అండ్ షేర్ చేయడానికి మాత్రం మర్చిపోకండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి ఎవరైనా స్టార్ట్అప్ చేయాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో పదండి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.